ముందుగా అందరికి నమస్కారాలు. ఈరోజు భాగవతం నుండి 3 పద్యాలు. పలికెడిది భాగవతమట పలికించెడువాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకంగనేల. భావం: మహాభక్తుడైన పోతన సర్వం దైవాయత్తంగా భావిస్తూ భాగవత గ్రంథ కర్తృత్వానికి కూడా శ్రీరామచంద్రుని అధికారికంగా నిలుపుతూ చెప్పిన పద్యం ఇది. చెప్పే గ్రంథమేమో భాగవతం, అంటే భక్తుల చరిత్రను. ఆ భక్తుల కుదురైన శ్రీహరి చరిత్రము. మరి ఆ శ్రీహరి లీలలు అనంతాలు కదా, అవి వర్ణించడానికి ఎవరికి సాధ్యం కాదు. అందుకే పలికించే విభుడు రామభద్రుడే అంటూ వ్యక్తం చేశాడు పోతన. పలికించు విభుండు రామభద్రుండట అంటూ చెప్పిన పోతన శ్రీరామచంద్రునికి విభు శబ్దంతో జగన్నాయకత్వాన్ని, భద్రాని పదము లోక రక్షత్వానికి సంక్రమింపజేస్తూ రామచంద్రుడు సాక్షాత్తు శ్రీహరి సుమా అంటూ తెలియజేసినాడు. అప్పుడే పలికించే ప్రభు శ్రీహరిగా పలికేది శ్రీహరి చరితం అంటే భాగవతం అయింది. ఇంతకంటే పుణ్యం కానీ పుణ్య వస్తువు సంకీర్తనం కానీ ఇంకేముంటుంది? ఇటువంటి కథను పలకడం వల్ల ఏమిటి లాభం అంటే భవహారం, ఇక జన్మ లేకపోవడం. అందుకే పోతన వేరే కథను చెప్పడం ఎందుకు, సంసార బంధాలు సమసిపోయే ఈ హరికథను చెబుతూ తానంటూ భాగవతాన్ని ప్రారంభింపజేశాడు. రెండవది, రెండవ పద్యం. అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి పుచ్చెనయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటలమ్మ మనమ్ముల నుండి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది పూత మహత్య కవిత్వ పటుత్వ సంపదల్. భావం: దుర్గాదేవి తల్లులందరికీ తల్లి, సప్తమాకృతములను కన్న తల్లి, ముల్లోకాలకు మూలమైన లక్ష్మీ సరస్వతి పార్వతులకు మూలమైన తల్లి, అందరూ అమ్మలగన్న అధికారులైన గొప్ప తల్లి, రక్కసి మోకలను అణిచివేయనమ్మ, నమ్ముకున్న దేవతామ తల్లుల నిండు మనసులలో నివసించే తల్లి అయిన మా అమ్మ దయాసముద్రి అయి ఈ మహాభాగవత Telugu ప్రణీత ముందు కవిత్వములో గొప్పతనము పటుత్వమును సమృద్ధిగా ప్రసాదించుగాక.